నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం రాయల్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు దేవకుమార్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన నాయకులు, కార్యకర్తలకు పార్టీ బలోపేతంపై దిశానిర్దేశం చేశారు. సమీక్షా సమావేశంలో కమిటీలను నేతలు ఏర్పాటు చేశారు. మండల అధ్యక్షులుగా నియమితులైన వారికి పత్రాలు అందజేశారు. అనంతరం నేతలు మాట్లాడుతూ గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ప్రతి ఒక్కరూ సమిష్టిగా పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని వారు పిలుపునిచ్చారు. భవిష్యత్తులో పార్టీ బలోపేతం కావాలంటే గ్రామస్థాయి నుండి పోరాటం చేసి పల్లెపల్లెలో కాంగ్రెస్ జెండా ఎగురవేసే విధంగా పనిచేయాలని వారు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదవారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన జాతీయ పార్టీ అని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో P C C general secretary Gopal Reddy, Narasimhulu, Udayagiri incharge Anil Kumar Reddy, జిల్లా ఉపాధ్యక్షులు రాజగోపాల్ రెడ్డి, నియోజకవర్గం స్థాయి నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమావేశం వింజమూరు టౌన్లో జరిగింది. ఈరోజు మండల కాంగ్రెస్ పార్టీ నూతనంగా అపాయింట్ అయినటువంటి సోదరులందరూ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి సోదరుడు అనిల్ కుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అయినటువంటి పిసిసి జనరల్ సెక్రటరీ గోపాల్ రెడ్డి గారు, అలాగే మరొక జనరల్ సెక్రటరీ పిసిసి నరసింహులు గారు, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు, అనేక మంది కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా హాజరవడం జరిగింది. వాళ్ళ యొక్క పనితీరుపై రేపు జరగబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గ్రామ స్థాయిలో పోరాటం చేయాలనే వాళ్ళ యొక్క ఫెయిల్యూర్స్ మీద ప్రజల్లో తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళకి దశ దిశ ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని పునస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ గతంలో ఎంత అభివృద్ధి చేసింది, ఇప్పుడు చేసే ప్రభుత్వాలకి గతంలో చేసిన ప్రభుత్వాలకి మచ్చుకకు నాలుగు చెప్తాను. పేదవాడికి రిజర్వేషన్ కల్పించింది కాంగ్రెస్ పార్టీ, రేషన్ కార్డులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, భూమి లేని వాడు పేదవాడికి ఇచ్చింది, పట్టాలు ఇచ్చింది, భూమి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, బ్యాంక్ ఎదురు జాతీయం చేసింది కాంగ్రెస్ పార్టీ, ఆరోగ్యశ్రీ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇల్లు లేని నిరుపేదకి ఇందిరమ్మ ఇల్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకి care of address Congress party. దీన్ని మనం అనేకమైన ఉదయగిరి ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంతంలోనే కాదు, ఈ జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ప్రతి పల్లెలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కళ్ళకు కనబడేటట్టు ఉన్నాయని చెప్పి నేను మనం మా జిల్లాలో తీసుకోండి, కృష్ణాపట్నం పోర్టు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, శ్రీ సిటీ సెజ్జి తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, మేనకూరు సెజ్జి తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, మెడికల్ కాలేజ్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, నెల్లూరు కార్పొరేషన్ చేసింది కాంగ్రెస్ పార్టీ, నెల్లూరు జిల్లాని సస్యశ్యామలం చేసింది కాంగ్రెస్ పార్టీ, నెల్లూరు బ్యారేజ్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, సంగం బ్యారేజ్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోమశిల ప్రాజెక్టు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. మీరేం తెచ్చారని నేను ప్రశ్నిస్తున్నాను. మేము తెచ్చిన వాటికి కనీసం మీరు సున్నాలు కూడా వేయలేకుండారని చెప్పి నేను మనం చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇంత భారీ ఎత్తున పెట్టుబడులు తెచ్చి ప్రజల కోసం, జిల్లాల కోసం సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. ఈనాడు దేశంలో చేసేటటువంటి ఆదాని అంబానీని ఏ విధంగా పెంచాలని నరేంద్ర మోడీ ఒక పక్క ఆలోచిస్తుంటే, ఆయన కొమ్ముగాసే పార్టీలు ఆయన కొమ్ముగాసే పార్టీలు ఈరోజు మీరు అనుసరించే విధానాలు చూస్తుంటే బాధేస్తుంది. ఒక్క అంశం చెప్పాలి, ప్రత్యేక హోదాని గతంలో నువ్వు ఆయనకు అలయన్స్ అయినప్పుడు బీజేపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సాధించలేకపోయాడు. ఈరోజు నీ ప్రభుత్వం, నీ యొక్క అండతో కేంద్రంలో అధికారంలో ఉండే నరేంద్ర మోడీని మెడలు వంచి ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదాతో పాటు మన స్పెషల్ స్టేటస్లో పెట్టినటువంటి, మన విభజన చట్టంలో పెట్టినటువంటి అంశాలన్నింటినీ కూడా సాధించాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ముందుందని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో కేంద్రంలో వచ్చుంటే రాహుల్ గాంధీ మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెడతానన్న సందర్భాన్ని మేము గుర్తు చేయాలి. ఏ నాటికైనా ఈ సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ మత మత
ఉదయగిరి నియోజకవర్గంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ తరపున కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కాంగ్రెస్ కార్యవర్గంతో పాటు ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులను కూడా నియమించడం జరిగింది. వాళ్ళకి ఈరోజు నియామక పత్రాలని అందజేసి వాళ్ళు వచ్చిన వాళ్ళతో జిల్లా కాంగ్రెస్ సంబంధించిన సమీక్ష నిర్వహించడం. ఈ సమీక్షలో భాగంగానే ఈరోజు నియమింపబడ్డ నాయకులందరూ కూడా గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేసి, బూత్ స్థాయి నుంచి కమిటీలు వేసి కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించే బాధ్యత వారు తీసుకోవాలని చెప్పి, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవాన్ని తీసుకురావాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి గట్టి కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క సమావేశాన్ని ముగించడం జరిగింది.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పనిలేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.